Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక పండగ రోజు ఒక ఇంట్లో ఆ కుటుంబ సభ్యులు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసుకొని, పండగ కాబట్టి మంచి మంచి వంటకాలు సిద్ధం చేసుకొని వారు చేసుకున్నటువంటి వంటకాల్లో మొదటగా కొంత భాగాన్ని పక్కకు తీసి ఆ భాగాన్ని దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఆ విధంగా వారు నైవేద్యాన్ని దేవుడికి సమర్పించిన ఒక అర్ధ గంట తర్వాత ఎంచక్కా అందరూ వారి ఇంట్లో భోజనానికి సిద్ధమవుతారు. ఆ విధంగా అందరూ భోజనానికి సిద్ధం అవగానే ఆ ఇంటి ఇల్లాలు అందరికీ ప్లేట్లో భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అలా ఆమె వడ్డిస్తూ ఉంటే ఆ ఇల్లాలు భర్త అతని కుమారుడితో ఈ విధంగా అంటాడు, ఒరేయ్, పూజ గదిలోకి వెళ్ళి మనం దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాన్ని తీసుకొనిరా, తలా ఇంత తిందాము అని చెప్పి చెప్తాడు. దానికి అతని కుమారుడు వెంటనే వెళ్ళి పూజ గదిలో దేవుడి ముందు పెట్టినటువంటి నైవేద్యాన్ని తీసుకొని వస్తూ, నాన్న నాన్న మనం దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆ దేవుడు తినలేదు నాన్న అంటాడు. ఆ మాటకి అతని తండ్రి ఎంతో ఆశ్చర్యపోయి ఆ తెచ్చినటువంటి నైవేద్యాన్ని అతడి చేతిలో ఉండి తీసుకుంటూ, సరే నువ్వు కూర్చో నేను చెప్తాను అని చెప్పి ఇలా అంటాడు. చూడు నాన్న, దేవుడు మనకు కనపడడు కానీ మనం పెట్టినటువంటి నైవేద్యాన్ని తినే ఉంటాడు అని చెప్పి చెప్తాడు. దానికి అతని కొడుకు మళ్ళీ అడుగుతూ, అదేంటి నాన్న, మరి దేవుడు తింటే మనం పెట్టినటువంటి నైవేద్యంలో ఎంతో కొంత తగ్గి ఉండాలి కదా, మనం ఎంతైతే నైవేద్యం పెట్టామో ఇప్పటికీ అది అంతే ఉంది అని చెప్పి మళ్ళీ తిరిగి తన తండ్రిని ప్రశ్నిస్తాడు. దానితో అతని తండ్రి తన కొడుకు వచ్చినటువంటి జ్ఞానంతో కూడుకున్న అజ్ఞానవంతమైనటువంటి ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విధంగా కాసేపు ఆలోచించిన తర్వాత, చూడు నాన్న, మనం పెట్టినటువంటి నైవేద్యం దేవుడు తినకపోయినా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చీమలో లేదంటే ఇతర క్రిమి కీటకాలో వాటిని తింటాయి అని చెప్పి చెప్తాడు. తన తండ్రి సమాధానం విన్నటువంటి ఆ కొడుకు మరలా ప్రశ్న వేస్తూ, మరి అలా అయితే మనం డైరెక్ట్గా చీమలకు క్రిమి కీటకాలకు పశుపక్షాదులకు పెట్టొచ్చు కదా నాన్న, దేవుడి గుళ్ళో దేవుడి ముందు ఎందుకు పెట్టడం అని మళ్ళీ అడుగుతాడు. దానికి అతని తండ్రి మళ్ళీ కాసేపు ఆలోచించి, చూడు నాన్న, మనకు దేవుడు కనిపిస్తాడా అని అతని కుమారుణ్ణి అడిగితే, లేదు నాన్న కనపడడు అని చెప్పి చెప్తాడు. మరి ఆ దేవుడు మనకు కనపడనప్పుడు ఆ దేవుడు తినేటువంటి పదార్థం కూడా మనకు కనపడదు కదా అని చెప్పి సమాధానం ఇస్తాడు. ఆ విధంగా తన తండ్రి చెప్పినటువంటి సమాధానం అర్థం అయ్యి కాక ఇంకా ఆలోచిస్తూనే తన తండ్రి చెప్పినటువంటి సమాధానాన్ని కొంతవరకు ఒప్పుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఇంకా సందేహంతోనే ఆ కొంతవరకు కరెక్టే నాన్న అని అనుకుంటూ ఉంటాడు. దానికి అతని తండ్రి, ఇక చెప్పింది అర్థమైంది కదా, ఎదురు ప్రశ్నలు వేయకుండా ముందు తిను అని చెప్పి చెప్తాడు. ఆ విధంగా అందరూ భోజనం చేస్తూ ఉంటే అతని కొడుక్కి మరలా సందేహం వస్తుంది. అది సరే నాన్న, దేవుడు కనిపించడు ఓకే, దేవుడు తినేటువంటి పదార్థము కనిపించదు ఓకే, మరైతే మీ దృష్టిలో ఆ భగవంతుడు మనం పెట్టినటువంటి నైవేద్యాన్ని స్వీకరించినట్లే కదా అని అడుగుతాడు. దానికి అతని తండ్రి, మరి అదే కదా నేను కూడా చెప్పేది అని చెప్పి చెప్తాడు. మరి ఆ దేవుడు మనం పెట్టినటువంటి నైవేద్యాన్ని స్వీకరించాడు అన్నది వాస్తవం అయితే మనం పెట్టినటువంటి ప్రసాదంలో కాస్త పరిమాణం తగ్గి ఉండాలి కదా నాన్న, మనం నైవేద్యాన్ని ఎలా ఉంచామో ఆ నైవేద్యం అలానే ఉంది కదా, కాస్త కూడా తగ్గలేదు కదా అని చెప్పి మళ్ళీ ప్రశ్న వేస్తాడు. సో ఈ విధంగా దేవుడు తిని ఉంటాడులే అని చెప్పి తండ్రి, లేదు నాన్న తిని ఉంటే ఇక్కడ పరిమాణం తగ్గాలి కదా అని చెప్పి కొడుకు, ఇలా తండ్రి కొడుకుల మధ్య కాసేపు హాస్యాస్పదమైనటువంటి సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా తన కుమారుడికి వచ్చినటువంటి దైవ సందేహాన్ని తీర్చలేక తన తండ్రి తమాషాకి రెండు చేతులు జోడించి, ఒరే నీకు దండం పెడతాన్రా, నా తల తినకు, ప్లేట్లో ఉన్నది తిను అని చెప్పి కాస్త తమాషాగా మాట్లాడతాడు. సో ఆ విధంగా ఆ భోజన సమయంలో తండ్రి కొడుకుల మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్కి అక్కడ ఉన్నటువంటి తల్లి, కూతురు, నానమ్మ, ఇంకెవరైతే ఇతర కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారో నవ్వుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి కథలో జరిగినటువంటి సన్నివేశం కామెడీ అయినప్పటికీ అతడి కొడుకు వేసినటువంటి ప్రశ్న మాత్రం చాలా తత్వంతో కూడుకున్నటువంటి ప్రశ్న. సో ఈ కథలో ఆ పిల్లవాడు అడిగిన తత్వంతో కూడుకున్నటువంటి ప్రశ్నకు వేమన గారు సమాధానమిస్తూ తన చక్కటి పద్యంతో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈరోజు వీడియోలో మనం భగవంతుడికి నైవేద్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అగ్నికుండ యందు నమరంగా ఘటించి అవని నీరు బియ్యమందు నుంచి అది పచనముగాంగా హరుణ కర్పింపుము విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అగ్నికుండ యందు నమరంగా ఘటించి అన్నాడు. అంటే ఒక కుండను తీసుకొని అగ్నిపై ఉంచి అగ్నియే ఆ కుండలో ఉన్నదా అన్నంత వేడిగా ఆ కుండను వేడి చేసి, అలాగే అవని నీరు బియ్య మందు నుంచి అన్నాడు. అంటే భూమి ద్వారా వచ్చినటువంటి నీటిని బియ్యముతో కలిపి ఆ కలిపినటువంటి మిశ్రమాన్ని కుండలో పోయండి. ఆ విధంగా కాసేపటి తర్వాత ఎప్పుడైతే అది మెత్తగా బాగా ఉడుకుతుందో ఆ ఉడికినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా హరునికి అర్పించండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు, అది పచనము కాంగా హరుణ కర్పింపుము విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు ఆ పరమాత్ముడికి నైవేద్యాన్ని సమర్పించాలంటే ఒక శుభ్రమైనటువంటి కుండను అగ్నిపై ఉంచి ఎప్పుడైతే కుండ అగ్నికి సమానమైనటువంటి వేడిని పొందుతుందో అంతవరకు బాగా వేడి చేసి, అందుకే అగ్ని కుండ యందు నమరంగా ఘటించి అన్నాడు. ఇక్కడ అగ్ని కుండ ఎందు అంటే దాదాపుగా అగ్నికి సమానమైనటువంటి వేడిని కుండ పొందే వరకు, నమరంగా ఘటించి అంటే అంతవరకు బాగా వేడి చేసి, ఆ విధంగా వేడెక్కినటువంటి కుండలో భూమి ద్వారా వచ్చినటువంటి నీటిని బియ్యముతో కలిపి ఆ కలిపినటువంటి మిశ్రమాన్ని కుండలో పోయండి. ఇక్కడ భూమి ద్వారానే వచ్చిన నీరు అని ఎందుకన్నాడంటే, మనము ఆ నైవేద్యాన్ని పరమాత్మునికి సమర్పించవలసి ఉంటుంది కాబట్టి ఆ నైవేద్యాన్ని ఎంతో స్వచ్ఛంగా తయారు చేయవలసి ఉంటుంది. ఇక్కడ స్వచ్ఛమైనటువంటి పదార్థము భూమిలో వచ్చినటువంటి నీరు ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి అటువంటి నీటితో తయారు చేసినటువంటి పదార్థము స్వచ్ఛంగా ఉండి అటువంటి స్వచ్ఛమైనటువంటి నైవేద్యాన్ని హరునికి అర్పించాలి అని చెప్పి వేమన గారి భావం. కాబట్టి ఆ విధంగా భూమి ద్వారా వచ్చినటువంటి నీటితో కలిపినటువంటి బియ్యపు మిశ్రమాన్ని కుండలో పోసి అది బాగా మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని నైవేద్యంగా హరునికి అర్పించాలని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు రకరకాల పాత్రల్లో రకరకాల మెటీరియల్తో తయారు చేసినటువంటి పాత్రల్లో వండుకుంటున్నాం. కానీ ఆ రోజులో ఎటువంటి కుక్కర్లు లేదంటే ఎటువంటి సిల్వర్ లేదంటే స్టీల్తో చేసినటువంటి పాత్ర లేకపోవడంతో అందరూ కూడా పాత రోజులలో మట్టి కుండల్లో భోజనాన్ని కానీ లేదంటే దేవుడికి పెట్టేటువంటి నైవేద్యాన్ని కానీ వండుకునేవారు. కాబట్టి అదే ప్రకారంగా వేమన గారు ఆ యొక్క దేవుడికి పెట్టేటువంటి నైవేద్యాన్ని ఒక పరిశుద్ధమైనటువంటి కుండలో భూమి ద్వారా వచ్చినటువంటి స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొని దాన్ని బియ్యంతో జత చేసి ఆ మిశ్రమాన్ని వేడిగా ఉన్నటువంటి కుండలో పోసి నైవేద్యాన్ని తయారు చేసి ఆ పరమాత్మునికి అర్పించమని వేమన గారి భావం. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ హరునికి అర్పించడం అంటే మన ఇంటిలో పూజ గదిలో ఉండేటువంటి దేవుడి పటాలకు లేదంటే బయట గుడిలో ఉన్నటువంటి రాతి శిలలకు అర్పించమని కాదు. ఆ భగవంతుడి కోసం వండినటువంటి నైవేద్యాన్ని మనల్ని మనమే ఒక హరునిగా భావించి మనలోనే దేవుడు ఉన్నాడని భావించుకొని శివార్పణం అని చెప్పి ఆ శివుడికి సమర్పిస్తున్నట్టుగా భావించి ఆ యొక్క నైవేద్యాన్ని మనమే భుజించాలి అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు నిజానికి చూడండి, సాధారణంగా మన ఇళ్లలో పండగలకు, పబ్బాలకు లేదంటే ప్రత్యేకమైనటువంటి రోజులలో ఏ నైవేద్యాన్ని అయితే నీవు ఎంతో ప్రేమగా, ఎంతో భక్తితో, ఎంతో శ్రద్ధగా, ఎంతో ఇష్టంగా దానిని తయారు చేసి మీ ఇంటిలో ఉండేటువంటి పూజ గదిలోనో లేదంటే బయట గుడిలో ఉన్నటువంటి రాతిశిల ముందు ఉంచి నేను ఎంతో ప్రేమగా చేసినటువంటి ఆ యొక్క నైవేద్యాన్ని ఆ దేవుడు స్వీకరిస్తాడు అనేటువంటి భావనతో అక్కడ ఉంచి మరలా కాసేపటి తర్వాత నీవే దానిని భుజిస్తావో, అంతకు మునుపే అంతే ప్రేమతో, అంతే భక్తితో, అంతే ఇష్టంతో, అంతే శ్రద్ధతో ఆ భగవంతుడు అనేవాడు నాలోనే ఉన్నాడు, ఆ భగవంతుని నేనే అని భావించి ఒక్కసారిగా ఆ నైవేద్యాన్ని నీ చేత్తో పట్టుకొని శివార్పణం అని చెప్పి దానిని నీవే స్వీకరించు, నీవే భుజించు. అలా ఎప్పుడైతే నీలోనే పరమాత్ముడు ఉన్నాడు, నీలో ఉన్నటువంటి పరమాత్మునికే స్వయంగా నీ స్వయస్థాలతో చేసినటువంటి నైవేద్యాన్ని నీవు అర్పిస్తున్నావో అది సాక్షాత్తుగా పరమాత్ముడికి చేరుకుంటుంది. ఫ్రెండ్స్, మనం ఒకసారి ప్రాక్టికల్గా కూడా ఆలోచించాలి. మనం మన ఇంట్లో చాలాసార్లే మన ఇంట్లో ఉన్నటువంటి పూజ గదిలోనో లేదంటే బయట గుడిలో ఉన్నటువంటి రాతిశీల ముందు మనం చేసినటువంటి నైవేద్యాన్ని ఉంచుతాం. కానీ వాస్తవానికి అక్కడ పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆ పటం రూపంలోనో లేదంటే శిల రూపంలో ఉన్నటువంటి దేవుడు ఎప్పుడూ పూజించడు. తింటే అరకొర ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చీమలు తింటాయి, లేదంటే తిరిగి మరలా మనమే తింటాం. సో ఇక అటువంటప్పుడు అక్కడ శిలలోనో లేదంటే మన ఇంటి పూజ గదిలోనో పటంలోనో దేవుడు ఉన్నాడని భావించి అక్కడ ఉంచడం ఎందుకు? మీరు ఒకవేళ నైవేద్యాన్ని పెట్టాలనుకుంటే మీకు చుట్టుపక్కల కనపడేటువంటి చీమలలోనో లేదంటే పశుపక్షాదులలో లేదంటే పెంపుడు జంతువులలో ఆ పరమాత్ముని చూసుకొని శివార్పణం అని చెప్పి వాటికి ఆ నైవేద్యాన్ని సమర్పించిన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికే సమర్పించినట్లు అవుతుంది. లేదంటే ఆ దేవుడేదో నాలోనే ఉన్నాడు, ఆ భగవంతుడు ఎవరో నాలోనే ఉన్నాడు, ఆ భగవంతుడిని నేనే అని చెప్పి మీరే స్వయాన భావించి ఆ చేసుకున్నటువంటి స్వచ్ఛమైనటువంటి నైవేద్యాన్ని శివార్పణం అని చెప్పి మీరు తిన్నా సరే అది స్వయంగా ఆ పరమేశ్వరుడికే చెందుతుంది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఆ పరమాత్ముడు నాలోనే ఉన్నాడు, లేదంటే ఆ పరమాత్ముడిని నేనే అని చెప్పి ఆ చేసినటువంటి స్వచ్ఛమైనటువంటి నైవేద్యాన్ని మనం తినాలనుకుంటే దానికి ముందు మన మనస్సును, మన బుద్ధిని ఎంతో స్వచ్ఛంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి నైవేద్యాన్ని పరమాత్మునికి సమర్పిస్తున్నాము అనే ముందు ఆ పరమాత్ముని గురించి పూర్తిగా తెలుసుకొని ఆ పరమాత్ముడు ఎంత స్వచ్ఛంగా ఉంటాడో అంతే స్వచ్ఛంగా మనం కూడా జీవించవలసి ఉంటుంది. సో ఆ విధంగా ఎప్పుడైతే మనము పరమాత్మునికి సమానంగా అంతే స్వచ్ఛతతో మనం జీవించగలుగుతామో మనం తిన్నటువంటి, మనం స్వీకరించినటువంటి ఆ నైవేద్యం కూడా సాక్షాత్తుగా స్వయంగా ఆ పరమాత్మునికే చెందుతుంది. సో అటువంటి స్వచ్ఛమైనటువంటి నైవేద్యాన్ని మనం స్వీకరించాలంటే మనకు కేవలం ఆశ, ఆకలి రెండే ఉంటే సరిపోదు. స్వచ్ఛమైనటువంటి మనస్సు, స్వచ్ఛమైనటువంటి బుద్ధి, ఆల్మోస్ట్ దైవానికి సంబంధించినటువంటి లక్షణాలు మనలో కూడా ఉండాలి. అప్పుడే మనం తిన్నటువంటి నైవేద్యం సాక్షాత్తుగా స్వయంగా పరమేశ్వరునికే చెందుతుంది. అందుకే వేమన గారు చెప్పడం జరిగింది, ఆ విధంగా ఎంతో స్వచ్ఛంగా తయారైనటువంటి నైవేద్యాన్ని హరుణ కర్పింపుము అన్నాడు. ఎందుకంటే జీవుడే దేవుడు, దేవుడే జీవుడు అన్నటువంటి భావనతో వేమన గారు ఆ విధంగా చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, భగవంతుడికి సమర్పించేటువంటి నైవేద్యాన్ని ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా సమర్పించాలి అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.